శ్రీ రమణ భాషణంలో నవంబర్ 16, 1936. ఒక పృచ్ఛకుడు అడుగుతున్నాడు 282వ ప్రశ్న, తాంత్రిక సాధనల వల్ల ఆత్మ సాక్షాత్కారం అవుతుందా అని అడిగాడు. అడిగితే మహర్షి అన్నారు, అవుతుంది. మళ్ళీ ఆ పృచ్ఛకుడు అంటున్నాడు, తంత్రంలో ఏ అర్చన ఉత్తమమైనది అని అడిగాడు. అప్పుడు మహర్షి వారి వారి మనోరీతిని బట్టి ఉంటుంది. మళ్ళీ ఆ పృచ్ఛకుడు, ఆత్మసిద్ధి విషయంలో కుండలిని అంటారే, దాని పాత్ర ఎలాంటిది అని అడిగాడు. అప్పుడు మహర్షి అంటున్నారు, నీ లక్ష్యం నుంచి కుండలిని జాగృతమవుతుంది. నీ లక్ష్యం నుంచి నువ్వు దేని మీద లక్ష్యం పెట్టావో, నీ శరీరంలో ఏ భాగంలో నీ లక్ష్యాన్ని పెట్టావో అక్కడి నుంచి కుండలిని జాగృతమవుతుంది. అది ప్రాణశక్తి అన్నారు. పృచ్ఛకుడు, వేరు వేరు చక్రాల్లో వేరు వేరు దేవతలు ఉంటారంటారు కదా, మరి సాధనలో వాళ్ళు మాకు గోచరిస్తారా అని అడిగాడు. మహర్షి అన్నారు, సాధనలో వారు నీకు గోచరించాలని కోరిక ఉంటే చూడవచ్చును. అప్పుడు పృచ్ఛకుడు, ఆత్మ సాధనా మార్గం సమాధి ద్వారా కలుగుతుందా, సమాధి ద్వారా ఆ మార్గం సాగుతుందా అని అడిగాడు. అప్పుడు మహర్షి, ఆ రెండిటి అర్థము ఒకటే, ఆత్మ సాధనా మార్గమన్నా సమాధి ద్వారా అన్నా రెండు ఒకటే, ఒకే మార్గం అది అన్నారు భగవాన్. అంటే ఆత్మ సాధన నేనెవరిని అని ప్రశ్నించి తన మూలంలోకి చేరడం, అది సమాధి ఒకటే, రెండు వేరు కాదు అన్నారు భగవాన్. అప్పుడు పృచ్ఛకుడు అంటున్నాడు, గురువు తన శక్తిని కొంత సంక్రమింపచేసి శిష్యునికి ఆత్మసిద్ధి సమకూర్చగలడు అంటారు, నిజమేనా భగవాన్ అని అడిగాడు. గురువు కొంత శక్తిని ఇస్తట శిష్యుడికి, అప్పుడు శిష్యుడు ఆత్మసిద్ధి పొందడానికి ఆయన శక్తి ఉపయోగపడుతుంది అంటారు, నిజమేనా అని అడిగాడు. అయితే మహర్షి వారు అంటున్నారు, నిజమే, కానీ గురువు ఆత్మానుభవాన్ని కలిగించడు, సహాయపడతాడు. దానికి ఉన్న అవరోధాలు తొలగించడం మాత్రమే ఆయన చేసే పని. నువ్వు ఆ మార్గంలో వెళుతుంటే వచ్చే అడ్డుని తొలగిస్తాడు ఆయన, వెళ్ళవలసింది నువ్వే. ఆత్మ ఎప్పుడూ అనుభూతమయ్యే ఉంది, దానికి అడ్డొచ్చే వాటిని ఎలా తొలగించుకోవాలో నేర్పిస్తాడు నీకు గురువు మళ్ళీ పృచ్ఛకుడు అంటున్నాడు, ఆత్మ సాధనకు గురువు తప్పనిసరా భగవాన్ అని అడిగాడు. అడిగితే మహర్షి, సాధనా కాలంలో గురువు అవసరమే, సాధన చేస్తున్నంత కాలము గురువు అవసరమే. గురువు అంటే నీ ఆత్మయే. గురువును పరమాత్మగా, నిన్ను జీవాత్మగా ఎంచుకో. గురువే పరమాత్మ, నువ్వు జీవాత్ముడివి అనుకో. ఈ ద్వంద్వ భావన పోవడమే అజ్ఞాన నాశనం. ఈ ద్వంద్వ భావన ఉన్నంత కాలం గురువు కావలసిందే. నేను జీవుణ్ణి, నా ఆత్మ దేవుడు. జీవుణ్ణైన నేను నా ఆత్మస్వరూపాన్ని నేను పొందాలి అని ప్రయత్నం చెయ్యి. ఇప్పుడేమిటి, ఆత్మ ఎవరు? నీదేగా, నువ్వేగా.
నేనే.
ఆత్మ నువ్వే, అట్టి నువ్వు జీవాత్మని నేను పరమాత్మని పొందాలి అనుకుంటున్నావు. ముందు మొదలుపెట్టు, నేను జీవుడును, ఆత్మస్వరూపం అంటే దేవుడు, ఆ దేవుణ్ణి నేను పొందాలి అని నిరంతర కృషి చేస్తూ పోతే నీకే తెలుస్తుంది, నేనే ఆత్మని, నేనే జీవాత్మని కూడా. జీవాత్మని నేను నా ఆత్మని నేను పొందాలి అనుకుంటున్నది నన్నేను అని. అప్పుడు ఈ ద్వంద్వ భావన పోవడమే అజ్ఞానం పోవడం. నేనెవరు? జీవాత్మనైన నేనెవరు? నా ఆత్మ అంటున్నప్పుడు, నా ఆత్మ అన్నప్పుడు నేనెవరు, ఆత్మ ఎవరు? ఆత్మ నాది కదూ. నాది అయిన ఆత్మ అంటే ఏమిటి?
నేనే.
ఇప్పుడు నువ్వు పొందేదేముంది?
ఏది లేదమ్మా.
ద్వంద్వ భావన పోవడమే అజ్ఞాన నాశనం. ద్వంద్వ భావన ఉన్నంత కాలం గురువు కావాల్సిందే. నీకు దేహాత్మ బుద్ధి ఉంది గనక గురువును ఒక దేహంగానే భావిస్తున్నావు అంతే. దేహాత్మ బుద్ధి ఉంది గనక గురువును కూడా దేహంగా భావిస్తావు. దేహము నువ్వు కాదు, నీ గురువు దేహం కాదు. నీవు ఆత్మవు, గురువు ఆత్మే. మరి రెండు ఆత్మలు ఉంటాయా?
లేదమ్మా.
నీవు ఆత్మానుభవం అంటున్నావే, దానివల్ల ఎరుక కలుగుతుంది. ఆత్మని నేనే అన్న ఎరుక కలుగుతుంది.
అని చెప్పారు భగవాను. అప్పుడు ఆ పృచ్ఛకుడు, గురువు సమర్థుడని నేను ఎలా గుర్తించను? నాకు ఆత్మ సాక్షాత్కారాన్ని అందించడానికి ఈ గురువు సమర్థుడు అని నేను గుర్తించాలి, ఎలా గుర్తించమంటారు అన్నాడు. అంటే మహర్షి అన్నారు, వారి సన్నిధిలో నెలకొన్న శాంతి వల్ల. ఏ గురువు సన్నిధానం, ఎవరు గురువు అనుకుంటున్నావో ఆయన సన్నిధానంలో నీకు శాంతి కలుగుతుంటే, మనసు అన్ని విషయాల మీదకి వెళ్ళకపోతుంటే, ఆయన బోధలో నీ మనసు మునిగిపోతుంటే అతడే సమర్థుడు అని గుర్తించు. వారి ఎడల నీకు కలిగే భక్తి వల్ల కూడా నువ్వు ఆయన గుర్తించచ్చు. ఎందుకో తెలియకుండా భక్తి కలుగుతోంది, ఆ గౌరవం కలుగుతోంది, ఆ ప్రేమ కలుగుతోంది, నువ్వు అనుకోకపోయినా కలుగుతోంది.
అవునమ్మా.
అటు ఆయన పట్ల నీకు కలుగుతోంది కాబట్టి అతడే నీ గురువు అని గుర్తించు అన్నారు భగవాన్.
గురు.
అప్పుడు పృచ్ఛకుడు అంటున్నాడు, పూర్తిగా విశ్వసించిన గురువు అసమర్థుడని తేలితే, నేను నిజంగా అలాంటి వాడే అనుకుని నమ్మాను, కానీ ఆ గురువు అసమర్థుడైతే ఈ శిష్యుడి గతి ఏమైపోతుంది అని అడిగాడు. మహర్షి అన్నారు, వాని గుణాన్ని బట్టి వాడికి మార్గం స్ఫురిస్తుంది. ఒకవేళ నీ గురువు అసమర్థుడైనా నీ గుణాలు గనక సద్గుణాలై ఉంటే నీ గుణాన్ని బట్టి నీకు మార్గం, నీ సద్గుణాలే నీకు మార్గాన్ని చూపిస్తాయి. అప్పుడు పృచ్ఛకుడు అంటున్నాడు, సంఘ సంస్కరణ గురించి తమ అభిప్రాయం ఏమిటి అన్నాడు. సంఘాన్ని అంతటినీ బాగు చేయాలి, దాని గురించి మీ అభిప్రాయం ఏమిటి? అప్పుడు మహర్షి అంటున్నారు, ఆత్మ సాక్షాత్కారం తరువాత సంఘ సంస్కరణ నడుస్తుంది. నిజంగా ఆత్మ సాక్షాత్కారాన్ని పొందినవాడే నీ సంఘాన్ని చక్కగా సంస్కరించగలడు. ఆత్మ సాక్షాత్కార ముందు ఆత్మ సాక్షాత్కారాన్ని పొందు. నువ్వు ఎప్పుడైతే ఆత్మ సాక్షాత్కారాన్ని పొందుతావో అప్పుడు సంఘ సంస్కారం దాని సంగతి అది చక్కగా చూసుకుంటుంది అన్నారు భగవాన్. అప్పుడు ఆ పృచ్ఛకుడు అంటున్నాడు, మరి గాంధీజీ హరిజన ఉద్యమాన్ని మీరు తాము ఎలాగ పరిగణలోకి తీసుకుంటారు? గాంధీజీ హరిజనులందరినీ ఉద్ధరించాలి అని ఉద్యమం పెట్టారు, దాని గురించి మీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. నన్ను అడుగుతావేమిటి, ఆ ప్రశ్న ఆయన్నే అడుగు అన్నారు. మళ్ళీ పృచ్ఛకుడు అంటున్నాడు, భగవాన్ శవాన్ని తాకితే స్నానం చెయ్యాలా? మహర్షి అంటున్నారు, దేహమే ఒక ప్రేతం, దాని సంసర్గం ఉన్నంతకాలం ఆత్మ జలాలలో మునుగుతూనే ఉండాలి. ఈ దేహమే ఒక శవం, దీనితో నేను అన్న భావంతో దాంతో కలిసి ఉన్నంత కాలము కూడా ఈ ఆత్మ, ఈ నేననేటువంటి జీవుడు జలాలలో ములుగుతూనే ఉండాలి. చక్కగా స్నానం చేస్తున్నావు, పడుకుంటున్నావు, శరీరం శవమైపోతుంది నిద్రలో. మళ్ళీ ప్రొద్దున్నే లేచి శవాన్ని మోసుకుని శవాన్ని మళ్ళీ శుద్ధి చేస్తున్నావు.
అవునమ్మా.
మరి శవం అయితే దానికి శుద్ధి ఏమిటి? నేను ఇది అనుకున్నంత కాలం, దీంతో నీకు సంపర్కం ఉన్నంత కాలం ఈ శవాన్ని జలాల్లో ముంచాల్సిందే.
గురుబోధ అనే జలంలో ముంచాలి.
మామూలుగా కూడా దేహం నేనన్నప్పుడు నిద్రలో శవమే అయిపోతుంది కదా.
అవునమ్మా.
అందుకే కదా ప్రొద్దుటే లేచి స్నానం చేస్తున్నాం, శవాన్ని ముట్టుకున్నాం కాబట్టి. మళ్ళీ ఆ పృచ్ఛకుడు అంటున్నాడు, అద్వైతము తుదిమెట్టే అయితే మధ్వాచార్యుల వారు ద్వైతాన్ని ఎందుకు ప్రతిపాదించారు? అద్వైతమే రెండవది లేదు, ఉన్నది అఖండ చైతన్య స్వరూపమే అయినటువంటి పరమాత్మ ఒక్కడే, ఆ ఒక్కడు అన్నది నేనే అని అద్వైతాన్ని సూచిస్తున్నారు కదా. అదే ఆఖరి మెట్టు, ఆ తర్వాత ఇంకేమీ లేదు అంటున్నారు కదా. మరి మధ్వాచార్యుల వారు ఈ ద్వైతాన్ని ఎందుకండి ప్రతిపాదించి చెప్పారు అన్నారు. అప్పుడు మహర్షి అంటున్నారు, ఇంతకీ నీ ఆత్మ ఒకటా రెండా మూడా చెప్పు. అన్ని సిద్ధాంతాలు స్వార్పణాన్ని అంగీకరిస్తున్నాయి కదా. ద్వైతమా, విశిష్టాద్వైతమా, అద్వైతమా, ఇవన్నీ కూడా నిన్ను నువ్వు ఎవరు ఆ మహాశక్తికి అర్పించుకో చాలు అంటున్నాయా లేదా? మరి నిన్ను నువ్వు ఆ మహాశక్తికి అర్పించేసుకున్నాక మిగిలి ఉన్నది మహాశక్తి ఒక్కటే కదా.
ఒక్కటే అమ్మా.
మరి ఇంకనేమి, ఇంక రెండు ఎక్కడున్నాయి? అన్ని సిద్ధాంతాలు స్వార్పణను అంగీకరిస్తున్నాయి. దాన్ని ముందు స్వార్పణ నిన్ను నువ్వు ఆ మహాశక్తికి అర్పించుకోవడాన్ని సాధించు. ఆ పైన కావలసినంత తీరుబడి ఉంటుందిలే. ఏ సిద్ధాంతం ఎలా ఉందో దాన్ని సరిచేయాలా, అది సరి అయిందా కాదని తర్వాత తెలుసుకుంది. కానీ అన్ని సిద్ధాంతాలు ఆఖరికి స్వార్పణ నిన్ను నువ్వు ఆ మహాశక్తికి అర్పించుకోవడమే అని చెప్పే కదూ. కాబట్టి ముందు నువ్వు నిన్ను ఆ మహాశక్తికి అర్పించేసుకో, ఆ తర్వాత బోళ్ళంత ఖాళీ ఉంది, బోళ్ళంత సమయం ఉంది, అప్పుడు సరి చూసుకోవచ్చులే సిద్ధాంతాల గురించి అన్నారు భగవాను. అప్పుడు ఆ పృచ్ఛకుడు అడుగుతున్నాడు, జనులను సరి అయిన మార్గంలో నడిపేందుకు మీరెందుకు ప్రచారం చెయ్యరు? ఇలా ఇలా వక్ర మార్గాల్లో పట్టి ఇది సత్యమని అది సత్యమని అది గొప్పని ఇది గొప్పని చెప్పుకుంటున్నారు కదా. ఈ జనులందరినీ సరైన మార్గంలో నడపడం కోసం మీరెందుకు ప్రచారం చేయట్లేదు అని అడిగాడు. ఇప్పుడు మహర్షి అంటున్నారు, నేను ప్రచారం చేయడం లేదని ఇప్పటికే నువ్వు నిశ్చయించేశావన్నమాట.
అసలు నీకు నేనెవరో తెలుసా? అసలు ప్రచారం అంటే ఏంటో నీకు తెలుసా అన్నారు భగవాన్. అప్పుడు ఆ పృచ్ఛకుడు మళ్ళీ అంటున్నాడు, బ్రాహ్మణులలో భర్తలు పోయినటువంటి స్త్రీలకి శిరస్సులో ఉన్నటువంటి జుట్టు తీయించేస్తారు, అది క్రూరం కాదా? బ్రాహ్మణులో భర్త పోయిన భార్య యొక్క జుట్టు తీస్తారు, అది క్రూరత్వం కాదా అని అడిగాడు. పూర్వం బ్రాహ్మణులందరూ అంతే కదా, భర్త పోతే ఆవిడ శిరోమండనం చేయించుకోవాలి, అది క్రూరమైంది కాదా భగవాన్ అన్నారు. ఇప్పుడు భగవాన్ అన్నారు, దీనికి జవాబు ధర్మశాస్త్రాలు దొరుకుతుంది, సంఘ సంస్కారులు ఆ సమాధానం నీకు ఇవ్వాలి. కాబట్టి ఆ దానికి సమాధానం కావాలంటే ధర్మశాస్త్రాల్లోనో సంఘ సంస్కారాల్లోనో నువ్వు వెళ్ళి కనుక్కో. కానీ మొట్టమొదటి నిన్ను నీవు మొదట సంస్కరించుకో. సంఘాన్ని సంస్కరించే ప్రయత్నం చేసుకోవడానికి ముందు నిన్ను నువ్వు సంస్కరించుకో. ఇతరుల విషయాల తర్వాత ముందు నీ సంగతి నువ్వు చూసుకో. తర్వాత ఇతరుల విషయాల గురించి, సంఘ సంస్కరణ గురించి, ఈ సంఘంలో ఉన్న తప్పు ఒప్పులను గురించి తర్వాత విమర్శించి చూడడానికి చాలా సమయం ఉంటుంది. ముందు నీ సమయాన్ని నిన్ను నువ్వు సంస్కరించుకోవడానికి ప్రయత్నించు. అంటే నీలో ఉన్న తప్పులు, నీలో ఉన్న లోపాలు, నీలో ఉన్న భావాలు, ఆ భావాలకన్నిటికీ మూలమన్నది ఏదో తెలుసుకుని ఆ మూల వస్తువైన నేనెవరో అని ప్రశ్నించి చూస్తే అప్పుడు నిన్ను నువ్వు సంస్కరించుకున్నట్లవుతుంది. కానివన్నీ తగిలించుకుని ఊరేగుతున్నావు, వాటిని వదిలేయడమే నిన్ను నువ్వు సంస్కరించుకోవడం. ముందు పట్టుకున్న వాటిలన్నీ వదిలి అప్పుడు నువ్వు సంస్కరింపబడతావు. ఆ తర్వాత సంఘాన్ని సంస్కరించవలసిన అవసరం ఉంటే చూడొచ్చు అన్నారు భగవాన్. కాబట్టి ఇలాగ సంఘ సంస్కర్తలమని, పండితులమని, ఉన్నత కులమైన వాళ్ళమని, లేకపోతే దేశభక్తులమని, దైవ భక్తులమని, గురువుకి శిష్యులమని తమ్ము తామే అనుకుంటూ వాళ్ళ భ్రమంలో పడి ఉన్న వారందరినీ ఇలా అనుకునే నువ్వెవరో ముందు చూడు, మిగతా సంగతి తర్వాత చూడొచ్చు అంటూ డైరెక్ట్ గా ఏ అడ్డుదారి లేకుండా తమ స్వరూపంలోనికి తమ్ము చేర్చి దాని యొక్క అద్భుతమైనటువంటి నిజస్థితిని అందిస్తున్నటువంటి అఖండుడు, పరిపూర్ణుడు, అనంతుడైన శ్రీ రమణ దేవులకు అనేక అనేక వందనములు. హరి ఓం నమః.